భక్తి శ్రద్ధలతో గణేష్ నిమజ్జనోత్సవాన్ని ప్రశాంతంగా జరుపుకోవాలని Godavarikhani ACP Madatha Ramesh, one town CI Indrasenareddy ఉత్సవ కమిటీలకు సూచించారు. సామూహిక గణేష్ నిమజ్జనోత్సవం కోసం గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం గోదావరిఖనిలోని శ్రీ కోదండ రామాలయంలో నగరంలోని గణనాథులకు నెంబర్ల కేటాయింపు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ఏసీపీ ముఖ్య అతిథిగా హాజరై వన్ టౌన్ సీఐతో కలిసి మాట్లాడారు. నిమజ్జనోత్సవం నేపథ్యంలో ఉత్సవ కమిటీలు పాటించాల్సిన నిబంధనలు, చేపట్టాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. ఉత్సవంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పటిష్టమైన బందోబస్తు చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించే వారిపై చట్టపరంగా తగు చర్యలు చేపడతామని హెచ్చరించారు.
ఈరోజు ఇక్కడ ఈ రామాలయం యొక్క గణేష్ ఉత్సవ కమిటీ నిమజ్జనం సందర్భంగా ఏర్పాటు చేసిన విగ్రహ కమిటీ, ఆ మండప కమిటీలందరి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ గణేష్ నిర్వాహక మండప నిర్వాహకులందరికీ కూడా మా యొక్క విన్నపం ఏంటంటే, దీన్ని రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైనటువంటి నిమజ్జన కార్యక్రమాన్ని దాన్ని తీర్చిదిద్దే క్రమంలో కూడా కమిటీ నిర్వాహకుల యొక్క ప్రోత్సాహం చాలా బాగుంది. అదేవిధంగా మండప నిర్వాహకులందరికీ కూడా నిమజ్జనాన్ని ఒక భక్తితోటి, ఒక భక్తి యొక్క భావంతో పూర్తి స్థాయిలో విగ్రహాన్ని ఏర్పరిచిన రోజు నుంచి నిమజ్జనం చేసేంత వరకు కూడా వేరే వాళ్ళు మనల్ని విమర్శించేటువంటి కార్యక్రమాలకు తావివ్వకుండా, అలాంటి కార్యక్రమాలు నిర్వహించకుండా నిమజ్జనం రోజు కూడా ఏదైతే ఊరేగింపు ఉందో దాని యొక్క శోభాయాత్రగా తీర్చిదిద్దే విధంగా వాళ్ళు నిర్వాహకులకు సూచనలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా దాన్ని అదే స్థాయిలో తీసుకోవాలని చెప్పేసి ప్రామిస్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులందరికీ ప్లస్ ప్రజలందరికీ కూడా పోలీస్ శాఖకు సహకరించాల్సిందిగా కోరుతూ సెలవు.
చెప్పేది ఒకటే, ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలు చాలా ప్రశాంతంగా అందరూ భక్తి భావంతో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా నిమజ్జనం రోజు ఏదైతే మీరు అయ్యగారు చెప్పారో, మనకి ఇబ్బంది కలగొద్దు, పక్క వారికి ఇబ్బంది కలగొద్దు, ఈ వాతావరణం కూడా పొల్యూషన్ చేయొద్దనే ఉద్దేశంతోనే డీజే అనేది నిషేధించడం జరిగింది. ఎవరు కూడా డీజేలు పెట్టకుండా సౌండ్ సిస్టమ్ చిన్న బాక్సులు పెట్టుకొని, అదేవిధంగా మన ఇది డప్పులు పెట్టుకొని రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా మీరు వచ్చే నిమజ్జనంలో ఆ విగ్రహాన్ని ఏదైతే మీరు మండపం నుంచి తీసి పెడుతున్న క్రమంలో లైటింగ్ అరేంజ్మెంట్ చేసుకుంటారు. దయచేసి ఆ లైటింగ్ అరేంజ్మెంట్ చేసుకున్న క్రమంలో ఆ పవర్ను జాగ్రత్తగా అనుభవం ఉన్న వాళ్ళు మాత్రమే దాన్ని కనెక్షన్స్ ఇవ్వడం కానీ, ఆ నుంచి ఆ మండపంలో తీయడం కానీ చేయాలి. దానివల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉన్నది.
ఆ మండపాలు మీరు విగ్రహాన్ని కల్పించే క్రమంలో చిన్నపిల్లలను అక్కడ ఉంచడం, ఆ కరెంటు దగ్గర ఉంచి మీరు ఆ కనెక్షన్ చేయడం వల్ల ఏదైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ రెండు మూడు విషయాలు అందరూ కూడా గమనించాలి. ఇంకొకటి అందరూ కూడా చెప్తున్నారు, దయచేసి ఈ సంవత్సరం నుంచే ఒకే తాటి పైన రామగుండం కార్పొరేషన్లో 16వ తారీఖు రోజే నిమజ్జనం అనేది జరుగుతుందనే ఒక సందేశాన్ని మన పెద్దపల్లి జిల్లా అందరికీ తెలియజేసే విధంగా మీరందరూ కూడా 16వ తారీఖు నిమజ్జనం కార్యక్రమాన్ని నిర్వహిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ,
అనంతరం గణనాథులకు నెంబర్లను కేటాయించి సంబంధికులకు పంపిణీ చేశారు. రామాలయంలో నెంబర్లు తీసుకోలేకపోయిన ఉత్సవ కమిటీలు ఈ నెల 14వ తేదీన సాయంత్రం 4 గంటలలోపు శారదానగర్లోని విశ్వ హిందూ పరిషత్ భవనంలో సంప్రదించి తమ నెంబర్లు తీసుకోవాలని విహెచ్పి నాయకులు అయోధ్య రవీందర్ సూచించారు.
వాళ్ళ ఓట్ల కోసం ఏం చెప్తారు అంటే వాళ్ళు చెప్పినట్టు ఇదే పరిస్థితికి వచ్చింది భారతదేశంలో. ఎందుకంటే ఇవాళ హిందూ సమాజం అంతా ఒక్క మాట మీద ఉండదు. హిందూ సమాజంకి ఏమంటే కులాలు ఉంటాయి, వర్గాలు ఉంటాయి. వాళ్ళ దాంట్లో డబ్బున్నోడు ఉంటాడు, లేనోడు ఉంటాడు అన్న పరంగా హిందూ సమాజంను వేరు వేరు చేస్తారు. ఆ వేరు వేరు చేసిన కారణంగా మన దాంట్లో చైతన్యం లేదన్న భావన ఉంటుంది. కానీ హిందూ సమాజంలో చైతన్యం ఉన్నది. మనం అందరం చైతన్యవంతంగానే ఉన్నాం కాబట్టి ఇవాళ వినాయకుడిని పెట్టుకున్నాం, దేవుని మొక్కుకుంటాను, ఎన్ని పైసలు కట్టాను కానీ ధర్మాన్ని కాపాడుకుంటాను. గత 600 సంవత్సరాల నుంచి 1000 సంవత్సరాల నుంచి కూడా ఈ సమాజాన్ని మనం కాపాడుకుంటాను. ఒక్కొక్క సంస్కృతి సాంప్రదాయాలు అన్ని మిగతా దేశాలలో నాశనం అయిపోయింది. అయినా కానీ మనం జుట్టు పెట్టుకుంటే పన్ను కూడా కట్టాలని బాబా అంటే చెప్పాడు. ఆ జుట్టు పెట్టుకున్నా కానీ పన్ను కట్టి కూడా మనం ఈ ధర్మాన్ని కాపాడుకున్నాం. ఈ ధర్మం నేను కించపరచడానికి ఏమో చేస్తాం పోతుంది అది ఇది అని ఎన్నో రకాల కుట్రలు చేసినా కానీ ఈ దేశంలో కులాలు ఉంటాయి, కులంతో పాటు కుల ఆచారాలు ఉంటాయి, కుల పద్ధతులు ఉంటాయి. అయినా ఈ ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి హిందూ సమాజం నిలబడుతుంది. ఈ సమాజాన్ని చైతన్యపరచడానికి విశ్వ హిందూ పరిషత్తు అనేక రకమైన కృషి చేస్తుంది. ఇవాళ విశ్వ హిందూ పరిషత్ పనిచేసేది కేవలం హిందూ సమాజం చైతన్యం చేయడానికి, హిందూ సమాజం ఏమైనా కష్టాలు వస్తే వాళ్ళ ముందట కొట్లాడడానికి ఎంతో మంది కార్యకర్తల్ని కూడా ఇవాళ హిందూ సమాజం నష్టపోయింది. బజరంగ్ దళ కార్యకర్తలు కూడా లవ్ జిహాద్ మూకలని చెల్లి, ఇస్లాం మూకలని చెల్లి దెబ్బలు తిని కూడా హత్యలు గావించి కూడా విశ్వ బజరంగ్ దళ కార్యకర్తలు ఈ ధర్మాన్ని కాపాడడానికి పనిచేస్తారు.
ఇంకా ఈ కార్యక్రమంలో గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు కుర్మ సతీష్ కుమార్, కార్యదర్శి ఆరెల్లి జలంధర్, కోశాధికారి పారిపల్లి చక్రపాణి, విహెచ్పి నాయకులు ఇసంపల్లి వెంకన్న, మేడగోని రవీందర్, నేరేడుకొమ్ము వెంకటస్వామి, కొండపర్తి లింగన్న తదితరులు పాల్గొన్నారు.